హాయ్ అండి, ఈరోజైతే నేను మటన్ బిర్యానీ అయితే చేస్తున్నాను. దీనికి కావలసిన పదార్థాలు ముందుగా అయితే మటన్, ఆనియన్, టమాటో, పచ్చిమిర్చి, క్యారెట్, బీట్రూట్, కొత్తిమీర, జీడిపప్పు, మిల్లీ మేకర్స్. ముందుగా అయితే స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టి అందులో నెయ్యి కొంచెం ఆయిల్ వేసి అందులో జీడిపప్పు, మిల్లీ మేకర్స్ వేసి బాగా ఫ్రై చేసి ప్లేట్లో తీసుకోవాలి. అలాగే కొంచెం ఆయిల్ వేసి బిర్యానీ మసాలా కొంచెం ఫ్రై అయిన తరువాత పచ్చిమిర్చి, ఆనియన్, క్యారెట్, బీట్రూట్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే టమోటా ముక్కలు వేసి కొంచెం సాల్ట్ వేసి ఒక్క నిమిషం మూత పెట్టుకోవాలి. బాగా కలిపి అందులో అల్లం వెల్లుల్లి వేసి పచ్చివాసన పోయేదాకా కలుపుకోవాలి. అందులో మటన్ వేసి ఒక్క నిమిషం మూత పెట్టి కలుపుకోవాలి. అలాగే ముందుగా వేయించుకున్న జీడిపప్పు, మిల్లీ మేకర్స్ వేసుకోవాలి. నేనైతే టూ గ్లాస్ రైస్ తీసుకున్నాను. ముందుగా నానబెట్టుకున్నాను. నీళ్ళు వేసి వడపోసుకొని రైస్ వేసుకున్నాను. రైస్ అడుగు పట్టకుండా బాగా కలుపుకోవాలి. నేను టూ గ్లాస్ రైస్కి త్రీ గ్లాస్ వాటర్ పోసుకున్నాను. కొంచెం కొత్తిమీర వేసి కుక్కర్ మూత పెట్టుకున్నాను. త్రీ విజిల్ వచ్చే వరకు ఉంచాలి. ఫైనల్గా అయితే నా బిర్యానీ రెడీ అయిపోయింది. నా బిర్యానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో వేరే వాళ్ళకి రీచ్ అవుతుంది. Please like and subscribe.